ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. వికసిత్ భారత్ 2047లో మహిళల భాగస్వామ్యం అత్యంత కీలకమని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి కేంద్రం నిధులు మంజూరు చేస్తోందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ దేవాలయాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయని రాష్ట్ర మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు చెప్పారు. రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని విస్తృతంగా అమలు చేస్తున్నామని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. వాతావరణ కాలుష్య నివారణ చర్యలపై అవగాహన కల్పించే ఉద్దేశ్యంతో ఈరోజు ప్రపంచ వాతావరణ అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి కేంద్రం నిధులు మంజూరు చేస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు జిల్లా కొల్లిపర గ్రామంలో 4,19,00,000 రూపాయలతో నిర్మించనున్న హైలెవెల్ వంతెనకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి ఈరోజు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
ఈ రోజు మనం ఓపెన్ చేస్తున్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది PMGSY bridge. ఇది యాక్చువల్ గా 2023లోనే శాంక్షన్ అయింది. కాకపోతే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ప్రణాళిక లేకుండా మ్యాచింగ్ 40% స్టేట్ ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఉండటం వల్ల 2 సంవత్సరాలు అయిపోయింది బ్రిడ్జ్ ఇది. ఈ రోజున మళ్ళీ మ్యాచింగ్ చేసుకొచ్చి మనం ఈ రోజున శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఇవి కాకుండా 37 కోట్ల రూపాయలు వితిన్ 9 మంత్స్ లో తెనాలి చుట్టుపక్కల ప్రాంతంలో వస్తున్నాయి.
వికసిత్ భారత్ 2047 కలను సాకారం చేసేందుకు మహిళల భాగస్వామ్యం అత్యంత కీలకమని, ప్రపంచ స్థాయిలో లేసు అల్లికలతో నరసాపురానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చిన ఘనత మహిళలదేనని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో 5 రోజుల పాటు జరిగే జాతీయ హస్తకళల ఉత్పత్తుల ఎగ్జిబిషన్ను మంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి శ్రీనివాసవర్మ మాట్లాడుతూ హస్తకళాకారుల ఎగుమతి ప్రోత్సాహక మండలి దేశవ్యాప్తంగా ఉన్న హస్తకళాకారులను ఒకచోటికి చేర్చడం జరిగిందన్నారు. వారు తయారు చేసే వివిధ వస్తువులను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎగుమతి చేయడానికి మద్దతుగా నిలుస్తున్నామని పేర్కొంటూ,
ఈ విధంగా హస్తకళలు ఉత్పత్తిదారులు, తయారీదారులు ఎవరైతే ఉన్నారో వారికి మార్కెటింగ్ చాలా అవసరం. వీళ్ళందరినీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఈపీసీహెచ్ ద్వారా వేరే వారి ఉత్పత్తులకి గిరాకీ ఉండే విధంగా ఈ హస్తకళ పరిశ్రమకు ప్రోత్సాహం ఇచ్చే విషయంలో పెద్ద ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. ఒక కామన్ ప్లాట్ఫారం క్రియేట్ చేసి GI tagging ద్వారా దాన్ని అంతర్జాతీయ మార్కెట్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేసింది.
శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామివారి ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ది చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్దంగా ఉన్నాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు అన్నారు. స్వామివారి దర్శనానంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఆలయంలో సరైన మౌలిక సదుపాయాలు లేని కారణంగా భక్తులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, వీటిని దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ పథకం ద్వారా సుమారు 100 కోట్ల రూపాయలతో అభివృద్ది చేసేందుకు ప్రత్యేక ప్రణాళికలు సిద్దం చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుత వేసవి కాలంలో భక్తుల సౌకర్యార్థం తాత్కాలిక షెడ్లను నిర్మించాలని ఆలయ అధికారులను అచ్చెన్నాయుడు ఆదేశించారు. రాష్ట్రంలో 93,000 మంది వితంతువులకు మే నెల నుండి కొత్తగా పింఛన్లు ఇవ్వనున్నట్లు రాష్ట్ర గ్రామీణ పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం జిల్లా గంట్యాడలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్తగా దాదాపు 5 లక్షల మందిని పింఛన్లకు అర్హులుగా గుర్తించామని, వారందరికీ త్వరలోనే పింఛన్లు మంజూరు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఉపాధి కల్పన, మహిళల స్వయం సాధికారత, మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా మండలాన్ని ఓ యూనిట్గా తీసుకుని విజన్ డాక్యుమెంట్ను రూపొందిస్తున్నామని వెల్లడించారు. స్వయం సహాయక సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి మండలానికి ఒక మహిళా భవనం నిర్మించి దాన్ని శిక్షణా కేంద్రంగా తీర్చిదిద్దనున్నట్లు మంత్రి వివరించారు. రాష్ట్రంలో పచ్చదనం, పరిశుభ్రతను పెంచేందుకు స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని విస్తృతంగా అమలు చేస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులో జరుగుతున్న వివిధ అభివృద్ది పనులను ఆయన అధికారులతో కలిసి ఈరోజు పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
ముఖ్యమంత్రి గారు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు వారే పర్సనల్ గా ఏదో ఒక జిల్లాకు పోయి చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలోనే రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు పార్కులు కానీ సెంటర్ డివైడర్లు కానీ వాటన్నింటినీ డెవలప్ చేయమని ఆదేశించారు. ఈ రోజు అందరికీ ఒక టార్గెట్ ఇచ్చాను. వచ్చే నెల 23వ తేదీకి మెజారిటీ కంప్లీట్ అవ్వాలని.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. క్షయ నిర్మూలనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ కోరారు. రేపు ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో నిన్న గోడపత్రికను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించి క్షయవ్యాధి లక్షణాలు ఉన్నవారిని వైద్య సిబ్బంది గుర్తించాలన్నారు. జిల్లాలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో క్షయవ్యాధి నిర్ధారణ పరీక్షలు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. వ్యాధిగ్రస్తులకు 6 నెలలకు సరిపడా మందులు ఉచితంగా ఇవ్వడమే కాకుండా ప్రతి నెల 1000 రూపాయల చొప్పున 6 నెలలు వారి ఖాతాలో జమవుతాయన్నారు. ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ కింద వ్యాధిగ్రస్తులకు నిక్షయమిత్ర దాతల ద్వారా పోషకాహారం అందజేస్తున్నామని తెలిపారు. దాతలుగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి టీబీ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు సహకరించాలని కలెక్టర్ కోరారు.
రాష్ట్రంలోని అనపర్తి నియోజకవర్గం బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ కేసుల నమోదు విషయంలో ఎటువంటి భయాందోళన చెందవలసిన అవసరం లేదని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. జాతీయ సగటు ప్రతి 10,000కి 30 మందికి క్యాన్సర్ కేసులు నమోదవుతుండగా గ్రామంలో 23 కేసులు గుర్తించామని ఆమె పేర్కొన్నారు. గ్రామస్తులకు అవగాహన కల్పించడం కోసం ప్రత్యేక వైద్య బృందం ఆధ్వర్యంలో ఇంటింటి సర్వే చేపట్టడం జరుగుతోందని, ఈ రోజు కూడా గ్రామాలలో పర్యటించి పరిస్థితిని వివరించడం జరిగిందని అన్నారు. అనుమానిత కేసుల విషయంలో కూడా తగిన విధంగా పరీక్షలు నిర్వహించేందుకు, అందుకు అనుగుణంగా వైద్య సేవలు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రశాంతి వెల్లడించారు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా క్రికెట్ బెట్టింగ్కు పాల్పడుతున్న వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు పేర్కొన్నారు. క్రికెట్ బెట్టింగ్పై సమాచారాన్ని వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు వచ్చి ధైర్యంగా ఫిర్యాదు చేయవచ్చునని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. డయల్ 100 లేదా 112కు సమాచారం అందించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఈ నెల 25, 30వ తేదీల్లో వీఐపీ బ్రేక్ దర్శనాలను రద్దు చేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రకటనలో తెలిపింది. 25న కోయిల్ అన్వార్ తిరుమంజనం, 30వ తేదీన ఉగాది పండుగ పురస్కరించుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ పేర్కొంది. దీంతో 24, 29వ తేదీల్లో ఎలాంటి సిఫారసు లేఖలు స్వీకరించబోమని స్పష్టం చేసింది. వాతావరణ కాలుష్య నివారణ చర్యలపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ వాతావరణ అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. వాతావరణ మార్పులను అంచనా వేయడం, భూతాపాన్ని తగ్గించడం, ప్రకృతిని పరిరక్షించడం వంటి అంశాలపై అవగాహన కల్పించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. అడవులను విచక్షణారహితంగా నరికివేయడం, పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలను అధికంగా వినియోగించడం వంటి చర్యలకు స్వస్తి పలకడం ద్వారా మనం వాతావరణాన్ని పరిరక్షించుకోవచ్చని పర్యావరణవేత్తలు సూచిస్తున్నారు. ప్రకృతి సమతూకాన్ని కాపాడుతూ ప్రస్తుత, భవిష్యత్ తరాల వారికి ఉజ్వల భవిష్యత్ అందించడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. 1950వ సంవత్సరం మార్చి 23న ప్రపంచ వాతావరణ సంస్థ ఏర్పాటైన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ఈ రోజును ప్రపంచ వాతావరణ అవగాహన దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వికసిత్ భారత్ 2047లో మహిళల భాగస్వామ్యం అత్యంత కీలకమని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి కేంద్రం నిధులు మంజూరు చేస్తోందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ దేవాలయాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయని రాష్ట్ర మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు చెప్పారు. రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని విస్తృతంగా అమలు చేస్తున్నామని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. వాతావరణ కాలుష్య నివారణ చర్యలపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ వాతావరణ అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.